Hi everyone, welcome to my channel. Weather change అయ్యేసరికి ఫిషెస్ అన్నీ చనిపోతున్నాయి. అందుకే ఇంకా అంశు మమ్మీ fish తీసుకోవడానికి వెళ్దాం మమ్మీ అన్నాడని వచ్చాము. మేమిద్దరమే వెళ్ళే వాళ్ళం, బట్ సూర్య ఇంకా డ్రాప్ చేస్తా పదా అని వచ్చాడు. ఎలాగో ఇక్కడి వరకు వచ్చావు కదా తీసుకుందాం పదా అంటే ఇంకా లోపలికి కూడా వచ్చి చూస్తున్నాడు.
అంశు నన్నకి
ఎన్ని తీసుకున్నా తక్కువే, తీసుకున్నవి కాకుండా ఇంకా కొత్తవి చూపిస్తూ ఉంటాడు. ఇది కావాలి అది కావాలని వెతుకుతూనే ఉన్నాడు ఏం తీసుకోవాలా అని.
అది నాదో, అది నీదో.
అవునా, సరే.
అది పప్పదో.
వాళ్ళ ఇష్టం.
చూపి.
అరే
అయ్,
దుంకుతాయి.
నేను చెప్పనవసరం లేదు, మీకే అర్థమైంది ఇంకా వాడు ఎంత హ్యాపీగా ఉన్నారో చూస్తున్నారు కదా.
నేనేమన్నా అవి ఎటు వెళ్తున్నాయి. నేనేమన్నా? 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 నేనేమన్నా?
ఏం తీసుకున్నామో నెక్స్ట్ video పెడతాను, మిస్ అవ్వకండి.